హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఢిల్లీ మల్లి చెట్టు అంటాం మేము. మేము మొన్న కారులో వెళ్తూ ఉంటే ఒక దగ్గర ఉన్నాయన్నమాట మామూలు చెట్లల్లో. అక్కడ ఒకటైతే తీసుకొచ్చేసారనమాట. భలే వాసన వస్తాయి ఫ్రెండ్స్ ఇవి, మల్లెపూల్లాగా గుత్తులు గుత్తులుగా పూస్తాయి బాగా. శిల్పా సిస్టర్ చెప్పాను కదా నేను, ఇదైతే మా స్థలం కాదు, వేరే వాళ్ళ స్థలం, మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. సరేలే ఖాళీగా ఉంది కదా అని వేసాము. వాళ్ళు ఏమన్నారంటే ఈ మధ్య ఇల్లు కడతామని చెప్పారు. అందుకని నేను క్లీనింగ్ చేసుకోకుండా వదిలేసాను అనమాట, ఇంకెందుకు అన్నీ పోతాయి కదా అని. చూడండి వంకాయ కాసింది. ఇప్పుడేమో అయిపోయింది శ్రావణ మాసం కూడా, మరి వాళ్ళు ఎప్పుడు కడతారో ఏమో తెలీదు. ఇదిగో చూడండి, అప్పటికి ఎంత ఉన్నాయి రోజా చెట్లు, ఇంకా మేము పట్టించుకోకుండా వదిలేసాం కదా. చూడండి ఎంత గలీజ్ అయిపోయింది చెట్లు అంతా ఇదే మొలిసిపోయి. ఈ వాళ్ళేమో ఇంతవరకు కట్టలేదు. అయ్యో శుభ్రం చేసుకుందాం అంటే ఇప్పుడేమో ఎక్కువైపోయాయి. అసలు దోమలు అయితే చంపేస్తుంటాయి ఇక్కడ, అవి ఏంది నల్ల దోమలు. అది సిస్టర్ నేను చెప్పాను కదా నిన్న మీ వీడియో చూసి అనుకున్నాను, ఈ నాటు రోజాలు భలే వస్తాయి అసలు. చూడండి రోజు పూస్తానే ఉంటాయి. ఇదిగోండి ఇది ఈ పువ్వు చూసారా, మధ్యలో నుంచి ఒకటి వచ్చి ఉంటుంది మళ్ళీ తీగలాగా, మందారం, రెడ్ మందారం చాలా బాగుంది కదా. ఇవన్నీ వేసుకున్నాం మేము, కానీ అంతకుముందు భలే ఉండేది ఫ్రెండ్స్. నా పాత వీడియోలు చూడండి, నేను మా అల్లుడు గారు సండే సాటర్డే బాగా క్లీన్ చేసుకునే వాళ్ళం, నీట్గా ఉండేది. ఒక్కొక్కసారి పేడ కూడా కల్లేప కొట్టుకునేదాన్ని, నీట్గా బాగా ఎండిపోద్దని. కానీ వాళ్ళు అదే అన్నీ తీసేస్తారు కదా, ఇల్లు కడతారు కదా అనే ఉద్దేశంతో ఇంకెందుకులే అని నేను గమ్మైపోయాను. ఇప్పుడు చూస్తే వాళ్ళేమో ఇల్లు కట్టేటట్లేదు, ఏమో బలిసిపోయాయి. చేయాలన్నా కూడా క్లీనింగ్ చేయాలన్నా కూడా చూడండి ఎట్టుంది అడవిలాగా మొత్తం. దానిమ్మ చెట్టు వచ్చింది. ఇది మేమైతే వేయలేదు ఫ్రెండ్స్. ఇది పన్నీర్ రోజు అయితే మాత్రం నేను నెల్లూరు నుంచి తెచ్చాను, చిన్న కొమ్మ. చూడండి ఎంత బాగా పెద్దగా అయిపోయింది, గుత్తులు గుత్తులుగా పోస్తుంటాయి పువ్వులు అయితే. ఈ ఉసిరి చెట్టు కూడా కార్తీక మాసం పూజ చేసుకుంటాం కదా అని నేను కుండీలు వేసుకున్నాను నెల్లూరులో ఉన్నప్పుడు. ఇంకా అది తెచ్చి ఇక్కడ వేసుకున్నాను. ఇక్కడ చూడండి బండ కూడా కనిపిస్తుంటుంది, పూజ చేసుకునే వాళ్ళం అనమాట. అదే చెప్పాను కదా వాళ్ళు చూడండి. ఇంక వదిలేసాను. వదిలేసాక చూడండి ఎంత గలీజ్ అయిపోయిందో. మరి ఇవి చేయాలంటే మాత్రం చాలా కష్టం ఫ్రెండ్స్, దోమలకి అస్సలు ఉండలేము. నేను పూలు కోసుకోవడానికి వచ్చినప్పుడే వంకాయ చెట్లు అవే పడి పడి మొలిసాయి. ఫస్ట్ ఒకసారి వేసాను నేను. ఇది ఈ ముద్ద శంకు కూడా నేను నెల్లూరు వచ్చినప్పుడు తెచ్చాను, వాళ్ళ ఇంట్లో ఉంటే వేసాను. కానీ కింద అది నేను చనిపోయిందేమో అనుకున్నాను, కానీ భలే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అల్లుకొని రోజు పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి అసలు.
ఇదైతే చూడండి చెర్రీ టమాటా చెట్లు అయితే అవి అసలు ఎక్కడున్నాయో చెర్రీ టమాటాలు ఇక్కడ ఎక్కడ అమ్మరు కూడా అమ్మరు. మరి ఎట్లొచ్చాయో ఏమో ఫ్రెండ్స్. ఇవి మేము వచ్చినప్పటి నుంచి భలే వస్తుంటాయి చెట్లు మాత్రం సీజనల్గా. చూడండి ఈ పచ్చిమిరపకాయ చూసారా, పైకి చూస్తుంది పాపం, పైకి చూస్తుంది ఇది. ఒక్కొక్క వంకాయ అట్టు కాసినప్పుడు ఇంక మేమిద్దరమే కాబట్టి మాకు సరిపోద్ది ఫ్రెండ్స్. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.